హలో అండి, ఆలు ఫ్రై అదుర్స్. ఒకసారి ఈ విధంగా ఆలు ఫ్రై చేయండి, పప్పులో కానీ రసంలో కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎలాగో చూద్దాం రండి. ఇక్కడ నేను రెండు మీడియం సైజు పెద్ద ఆలుగడ్డల్ని తీసుకొని ఈ విధంగా పొట్టు తీయకుండా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని కొంచెం ఉప్పు వేసి కూలింగ్ వాటర్లో ఒక 10 నిమిషాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఆలు ముక్కల్ని వడపోసుకునే గిన్నెలో వేసి నీళ్ళన్నీ వంపేసుకొని కొంచెం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాణలు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఎక్కువగా మినపప్పు. ఈ మినపప్పు ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే మనకి మధ్యలో పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎండుమిర్చి వేసి కొద్దిగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ముక్క దంచిన తెల్లగడ్డ, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ, అలాగే కరివేపాకు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వడపోసి పక్కన పెట్టుకున్న ఆలు ముక్కల్ని కూడా వేసి నాలుగు పక్కల కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని మరొక్కసారి కలుపుకొని ఒక ప్లేట్ పెట్టేసి ఒక 5 నిమిషాలు అలాగే సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మరొకసారి మూత తీసి మళ్ళా మరొకసారి కలుపుకొని మళ్ళా మూత పెట్టేసి ఆలుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒకటి నలిపి చూస్తున్నాను, నాకైతే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మన రుచికి తగినంత ఉప్పు, మనం తినగలిగినంత కారం వేసుకొని నాలుగు పక్కల కలుపుకొని దింపేసుకోవడమే. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఆలుతో పప్పులో కానీ రసంలో కానీ సూపర్గా ఉంటుంది. ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి friends. Please subscribe my channel.